Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ ఫోటోలో కనిపిస్తున్న బ్యూటీ ఎవరో గుర్తుపట్టారా? ఆమె మరెవరో కాదు, తెలుగులో చాలా సినిమాలు చేసిన స్టార్ హీరోయిన్. పలు చిత్రాలతో హిట్ కొట్టినా సరే ఈమెకు పెద్దగా కలిసి రాలేదనే చెప్పాలి. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరంటే హీరోయిన్ పార్వతి మెల్టన్. అయితే ఈ పేరు ఎక్కడో విన్నట్లుంది అనిపిస్తుంది కదా? అవును, పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన జలస సినిమాలో ఓ హీరోయిన్ గా చేశారు. అమెరికాలోని కాలిఫోర్నియాలో పుట్టి పెరిగిన ఈమె తండ్రిది జర్మనీ, అలాగే తల్లి ఇండియాలోని పంజాబ్. చిన్నప్పుడే భరతనాట్యం లాంటివి నేర్చుకున్నారు పార్వతి మెల్టన్. చదువుతూనే మోడలింగ్ చేశారు. అలా పలు షోల్లో విజయం కూడా సాధించారు. ఇక వెన్నెల అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీలోకి పరిచయమయ్యారు. అయితే ఆ సినిమా హిట్ కావడంతో తెలుగులో పార్వతి మెల్టన్ కి వరుసగా అవకాశాలు వచ్చాయి. ఇక తెలుగులో గేమ్, మధుమాసం, అల్లరి అల్లరి, జలస వంటి తదితర సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు ఎంతగానో చేరువయ్యారు. అయితే ఎన్ని సినిమాలు హిట్ వచ్చినా కూడా లక్ మాత్రం కలిసి రాలేదు. అయితే మహేష్ బాబు నటించిన దూకుడు సినిమాలో కూడా ఒక స్పెషల్ సాంగ్ చేశారు. చివరిగా ఇక రెండు వేల పన్నెండులో యమహో యమ అనే సినిమాలో నటించి యుఎస్ వెళ్లిపోయారు. అదే ఏడాది పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి పూర్తిగా దూరమయ్యారు. అప్పటి నుంచి యుఎస్ లోనే ఉంటున్న అక్కడి వాతావరణాలకు తగ్గట్లుగా మారిపోయారు. రీసెంట్ గా ఈమె ఫోటోలు చూస్తున్న కొందరు అభిమానులు సడన్ గా పార్వతిని గుర్తుపట్టలేకపోయారు. కాసేపటి తర్వాత ఈమె జలసా హీరోయిన్ కదా అని గుర్తు చేసుకున్నారు. ప్రస్తుతం పార్వతి మెల్టన్ ఫోటోలు నెట్టంటి తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.